హాయ్ అండి, నేను మీ కళ్యాణి టీచర్. మనకి టెట్ డిఎస్సిలో కొన్ని పద్యాలు ఇచ్చి క్వశ్చన్స్ ఇచ్చి ఆన్సర్స్ రాయమంటారు కదా. సో అటువంటిది ఒకటైతే ఇప్పుడు మనం చూద్దాము. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహిళో సుమతి. ఎవరేమి చెప్పినా ఏం చేయాలి? వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వినాలి. విన్న తర్వాత ఏం చేయాలి? వేగపడక వివరింపదగున్. విన్న తర్వాత తొందరపడక, వేగపడక అంటే తొందరపడక, తొందరపడక ఆ విషయాన్ని గూర్చి ఆలోచించాలి. ఎవరు నీతిపరుడు? కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు. అంటే ఏది నిజమో ఏది అబద్ధమో, కని కల్ల నిజము, కళ్ళ అంటే అబద్ధము, నిజము అంటే నిజం తెలుసుకున్నవాడే నీతిపరుడు. ఈ పద్యానికి తగిన శీర్షిక ఏది? నీతిపరుని స్వభావం అని మనం రాయవచ్చు. ఇప్పుడు రెండోది చూద్దాము. కందుకమువోలె సుజనుడు క్రిందంబడి మగుడ మీది కిన్నెగయు జుమి. ఫస్ట్ మనం క్వశ్చన్ ఒక రెండు పాదాలు అయితే చదువుకుని క్వశ్చన్ చూసుకోవచ్చు, ఎందుకంటే అక్కడే ఫస్ట్ దానికి ఫస్ట్ లైన్ సెకండ్ లైన్లోనే ఉంటాయి. క్రిందపడిన పైకి లేవగలిగేది ఎవరు? ఇక్కడే ఉంది మనకి. కందుకము ఓలే సుజనుడు క్రిందపడి మగుడ. సుజనుడు అనేవాడు కింద పడినా మళ్ళీ పైకి లేవగలడు అనమాట. చూసారు కదా, ఫస్ట్ క్వశ్చన్కి ఫస్ట్ లైన్లోనే ఉంది ఆన్సర్. నెక్స్ట్ అలాగే క్రింద పడితే అలాగే అణగి ఉండేది ఎవరు? చూడండి, క్రిందంబడి మగుడ మీది కిన్నెగయుజుమి మందుండు మృత్తిండము వలే క్రిందపడి అడిగియందు కృపణత్వమునన్. దుర్జనుడు అణిగి ఉంటాడు, క్రిందపడి లెగలేడనమాట. నెక్స్ట్ ఈ పద్యానికి తగిన శీర్షిక మనం ఏమనుకోవచ్చు? సుజన దుర్జన లక్షణం అని అనుకోవచ్చు. ఈ పద్యంలో గల అర్ధాలంకారం ఏంటి అంటే
ఇక్కడ ఒకదానికొకటి పోలిక చెప్పబడింది, కందుకము ఓలే సజ్జనుడు అని. సో మనకి
ఉపమాలంకారం. నెక్స్ట్ మూడోది, తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిరి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనము రంజింపరాదు. ప్రయత్నించి ఇసుక నుండి దేనిని తీయవచ్చును? ఇక్కడ ఏముంది? తివిరి ఇసుమున దైలంబు అంటే నూనె, నూనెని తీయవచ్చు. ప్రయత్నిస్తే దేని నుండి నీరు త్రాగవచ్చును?
తవిరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు. అంటే మృగతృష్ణ అంటే ఎండమావి, ఎండమావిలో నీరు తాగవచ్చు. ఎక్కడైనా తిరిగి సాధించగలిగేదేమిటి? తిరిగి కుందేటి కొమ్మును సాధించవచ్చు. అంటే కుందేటి కొమ్మును కూడా ఎక్కడైనా తిరిగి సాధించవచ్చు. ఎంత ప్రయత్నించినా దేనిని చేయలేము? చేరి మూర్ఖుల మనసు రంజింపలేం. అంటే మూర్ఖుని మనసు ఆనందింపజేయడం చాలా కష్టం. ఇది మూడవది. నెక్స్ట్ నాలుగవ పద్యం. నడవడియను మున్నీటం గడవంబెట్టంగ నొడకరిణం దగితానొడగూడు ననిన సత్యము గడచిన గుణమింక నొందుగలదే యురయన్. దీని క్వశ్చన్స్ వచ్చేసి వెనకాల ఉన్నాయి. ప్రవర్తనను కవి దేనితో పోల్చారు? ప్రవర్తనను కవి చూడండి, నడవడియను మున్నీటం, మున్నీటం అంటే సముద్రం, సముద్రంతో పోల్చారు. సెకండ్ క్వశ్చన్, సత్యగుణం దేనిలాగా ఉపయోగపడుతుంది? సత్యగుణం పద్యం చూద్దాం. గడవంబెట్టంగ నోడకరిణం దగివా నొడగూడు ననిన సత్యము. సత్యం అనేది ఎట్లాగా, సత్యగుణం అనేది సముద్రాన్ని దాటించే నావలాగా ఉపయోగపడుతుంది. దీనిలో అలంకారం వచ్చేసి వృత్యనుప్రాసాలంకారం వస్తుంది. దీనిలో మనకి వృత్యనుప్రాసాలంకారం వస్తుంది. అది ఎలాగా చూడండి, డీ డా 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 అని ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. సో అలా రిపీట్ అయితే దాన్ని వృత్యనుప్రాసాలంకారం అంటాం. ఇక నాలుగో క్వశ్చన్ వచ్చేసి శీర్షిక ఏం పెట్టచ్చు అంటే సత్యగుణం అని పెట్టచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ పద్యం, మరువవలగీడు నెన్నడు మరవంగరాదు మేలు మర్యాదలలో దిరుగవలే సర్వజనముల దరిప్రేమన్ మెలగవలయు దరుని కుమారి. దేనిని మర్చిపోవలను అంటే ఇతరులు మనకు చేసిన కీడును మర్చిపోవాలి. మరువవలే గీడు, కీడుని మర్చిపోవాలి. నెక్స్ట్ దేనిని మరువరాదు? మరువంగరాదు మేలు అంటే ఇతరులు మనకు చేసిన మేలుని మరవరాదు. అందరి పట్ల ఎలా మెలగాలి? మర్యాదలలో దిరగవలె సర్వజనులముల అంటే అందరి పట్ల ప్రేమ గౌరవంతో మర్యాదతో మెలగాలి. ఈ పద్యం ఏ శతకంలోనిది? చివరుంది చూసారా మనకి, కుమారి శతకం. నెక్స్ట్ ఆరో పద్యం.
పాలను కలిసిన జలమును బాలవిదంబున నేయుండు బరికింపంగా బాలచవి చెరచుగావున బాలసుడగువాని పొందు వలదురా సుమతి. పాలల్లో కలిసిన నీరు ఎట్లుంటుంది? పాలను కలిసిన జలము ఎట్లా ఉంటుంది? పాలల్లో కలిసిన నీరు పాలవలే, పాల్లాగే ఉంటాయి. నెక్స్ట్, పాలల్లో కలిసిన నీరు ఏమి చేయును? ఏం చేస్తుంది? బాల విదంబున నిరండు బరికింపంగ బాలచవి చెరుచుగావున అంటే పలుచగా పాల రుచిని పోగొడుతుంది. ఎవరితో పొందు పనికిరాదు? బాలసుడుగును పొందు వలదురా సుమతి. బాలసుడగువ అంటే దుర్జనులతో స్నేహం పనికిరాదు. ఈ పద్యం ఏ శతకంలోనిది? చివర సుమతి ఉంది, సుమతి శతకంలోనిది. నెక్స్ట్ ఏడవ పద్యం. ఆచార్యునకెదిరింపకు బ్రోచిన దొరనిందసేయుబోకుము కార్యాలోచనములొంటి జేయకు మాచారము విడువబోకుమయ్య కుమారా. ఎవరిని ఎదిరించరాదు? ఆచార్యునకు ఎదిరింపకు అన్నారు, అంటే గురువులను ఎదిరించరాదు. ఎవరిని నిందించరాదు? బ్రోచిన దొర నిందించరాదు అంటే రక్షించిన వారిని నిందించరాదు. ఒంటరిగా చేయరానిదేది? కార్యాలోచనలోంటి చేయకు అంటే పనిని గూర్చి ఆలోచన ఒక్కరే చేయరాదు, కలిసి పంచుకోవాలి. విడవరానిదేది? ఆచారము విడవబోకు అన్నారు, అంటే ఆచారములను విడవరాదు. నెక్స్ట్ ఎనిమిదో పద్యం. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండటెల్ల కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఏ శతకంలోనిది? వేమన శతకంలోనిది. ఎక్కడ గొప్పవారమని అనుకోరాదు? అనువుగాని చోట అంటే అనుకూలంగా లేని చోట గొప్పవారం అనుకోకూడదు. ఏది తక్కువ కాదు? కొంచెముండుటెల్ల కొదవు కాదు, తగ్గి ఉండడం తక్కువ కాదు. కొండ అద్దంలో ఎలా కనిపిస్తుంది? కొండ అద్దమందు కొంచెమై ఉండదా? కొండ అద్దంలో చిన్నగా కనిపిస్తుంది. తొమ్మిదో పద్యం. భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండ లెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగియకట్టి. భరతఖండం ఎటువంటిది? భరతఖండం చక్కని పాడియావు, పాడియావు వంటిది. హిందువులు ఎటువంటి వారు? హిందువులు లేగదూడలై అంటే లేగదూడల వంటి వారు. తెల్లవారు ఎటువంటి వారు? తెల్లవారను గడుసరి గొల్లవారు అంటే గడుసరులైన గొల్లవారు అన్నమాట. నెక్స్ట్, ఎవరి మూతులను ఎవరు బిగించుకున్నారు? పితుకుచున్నారు మూతులు బిగగట్టి అంటే హిందువుల మూతులను తెల్లవారు బిగించి కట్టారు. సో ఇక్కడతో ఈ 9 పద్యాలు అయితే అయినాయి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పద్యాలు అయితే చెప్తాను. అంతవరకు వీడియోలన్నీ ప్లేలిస్ట్లో ఒక్కసారి చూసేయండి.